ఓ ఓరి నాయన, సచ్చింది గొర్రె. అయిపోయావురా నువ్వు, అయిపోయావు ఈరోజు. ఓకే గాయ్స్, సో మొత్తానికి మనం INDIAN BIKE DRIVING 3D అయితే ఆడబోతున్నాం. దాంట్లో వచ్చిన కొత్త చీట్ కోడ్స్ని అయితే చూడబోతున్నాం. సో ఫస్ట్ వచ్చేసి G wagon cheat code 6666. So చూసారు కదా, నేను కలర్ అయితే ఎందుకు చేంజ్ చేశానంటే జీ వ్యాగన్ లుక్ బ్లాక్లోనే కదా తెలుస్తుంది. సో చూడండి, సో ముందైతే ఎక్కేసి దీని స్పీడ్ అయితే చెక్ చేద్దాం. దాని తర్వాత మిగతా చీట్ కోడ్స్ కూడా చూద్దాం. స్పీడ్ అయితే యావరేజ్ ఉంటుంది, ఎందుకంటే స్పోర్ట్స్ కార్ కాదు కాబట్టి ఇది జీ వ్యాగన్. అండ్ ఇంకా చాలా కొత్త మోడ్స్ అయితే, కొత్త చీట్ కోడ్స్ అయితే ఉన్నాయి. సో మీకు వాటిని కూడా చూపిస్తాను. సో వీడియో నేను వరకు చూసి లైక్ అయితే చేసేయండి. ఎస్ గాయ్స్, ఇప్పుడు మనం బఫెల్లో కాదు కాదు ఎలిఫెంట్ చీట్ కోడ్ అయితే చూడబోతున్నాం. 6 అన్నమాట. చూడండి, ఎలిఫెంట్ అయితే స్పాన్ అయిపోతుంది. అండ్ ఎస్, చూసారా ఎంత హైట్ ఉందో. అండ్ దీన్ని మనం ఎక్కొచ్చా చూద్దాం దగ్గరికి వెళ్ళి. నో, ఎక్కడానికి అయితే ఆప్షన్ లేదు. కొడితే అయితే ఏం చేయట్లేదు ఇది, ఎందుకంటే ఫ్రెండ్లీ యానిమల్ కాబట్టి. ఓకే, దీని పాటి దీన్ని అయితే వదిలేద్దాం. అండ్ ఇప్పుడు మరొక చీట్ కోడ్ చూసే టైం వచ్చింది. అదే బఫెల్లో 10 అనమాట. చీట్ కోడ్ వచ్చేసి 10. సో బఫెల్లో అయితే వస్తుంది. యా, సో చూసారు కదా, ఇది అయితే మన హైట్లోనే ఉంది. సో దీన్ని కొడితే మనల్ని ఎగిరి తంతది గైస్. చూస్తారా, అంటే గుద్దితే అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే దానికి తగలట్లేదు కాబట్టి. సో గన్ తీసి ఒక బుల్లెట్ షూట్ చేస్తే తెలుస్తుంది. చూసారు కదా, అమ్మ బాబోయ్ ఎగిరి తన్నింది మన. సో ఎస్ గైస్, సో చూస్తున్నారు కదా, ఇలా ఇంకా చాలా చీట్ కోడ్స్ అయితే ఉన్నాయి, చూద్దాం. సో మళ్ళీ ఒక లైక్ రిమైండర్ అనమాట. అండ్ ఇదేంటి, షూట్ చేస్తే గాల్లో పడిపోయింది, కింద నుంచి వెళ్తుంది. మేబీ గ్లిచ్ అనుకుంటా. మళ్ళీ ఒకసారి స్పాన్ చేసి అయితే చూద్దాం. చూసారు కదా, మొత్తం గాల్లోనే ఉంది. ఎస్, మళ్ళీ స్పాన్ అయితే చేసేద్దాం. చీట్ కోడ్ అయితే 10. యా, ఇప్పుడు ఆర్పీజీతో పేలుద్దాం. ఒక షాట్ పడిపోయింది. ఎస్, గ్లిచ్ అయింది గైస్, అంతే. అండ్ చూస్తున్నారు కదా, ఇది బఫెలో చీట్ కోడ్ అనమాట. కాలుద్దాం ఒకసారి గన్ తీసి. అండ్ పడిపోయింది.
సో ఇంకా మంచి చీట్ కోడ్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయిపోలేదు. ఇప్పుడు ఇండియన్ స్పెషల్ ట్రాక్టర్ని అయితే మనం స్పాన్ చేయబోతున్నాం. సో చూడండి, ట్రాక్టర్ అయితే తెచ్చేసారు గేమ్లోకి 5643. అండ్ ఎస్, దీని కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చో లేదు చూద్దాం ఒకసారి. ఎస్ గైస్, కలర్ కూడా చేంజ్ చేసుకోవడానికి అయితే ఉంది. మిక్స్ ట్రై చేద్దాం. యా, టైర్కి ఒక కలర్, బాడీకి ఒక కలర్, ఇది ఓకే గైస్. సో చూసారు కదా, ట్రాక్టర్ అయితే వచ్చేసేయింది. ముందు నుంచి పొగ కూడా వస్తుంది. ఫస్ట్ పర్సన్ వ్యూ చూద్దాం ఒకసారి. ఎలిఫెంట్ అని గుద్దుదాం. First person view, yeah. And ఏం కావట్లేదు గైస్, ఎలిఫెంట్ బాగా స్ట్రాంగ్ కదా, సో దానికైతే ఏమైతే కావట్లేదు. అండ్ ఇప్పుడైతే దిగేద్దాం మనం, ఎందుకంటే నెక్స్ట్ 0002 డిఫెండర్ చీట్ కోడ్ అనమాట. సో చూడండి, 0002, యా, డిఫెండర్ అయితే వచ్చేసింది. దీన్ని కూడా ఒకసారి అయితే ఎక్కుదాం. అండ్ లుక్ అయితే చాలా బాగుంది గైస్, డీటెయిలింగ్ అయితే ఈ వెహికల్ది చాలా బాగుంది. ఎక్కుదాం ఒకసారి. ఎస్, అండ్ అరే సారీ, ఎస్. సో చూసారు కదా, డిఫెండర్ కూడా అయితే ఉంది. యా, ట్రిక్ అయితే బాగానే ఉంది అండ్ అది డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది. సో ఎస్ గాయస్, చూసారు కదా, ఇది ఈ వీడియో. సో ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ కొత్తగా వచ్చిన చీట్ కోడ్స్ అయితే ఇవి. మళ్ళీ ఇంకా చీట్ కోడ్స్ వస్తే మళ్ళీ వీడియో అయితే చేస్తాను. సో దానికోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. So bye bye.